ఓం శ్రీ గురుభ్యో నమః. కుజగురువుల యొక్క సంయోగం అంటే గోచారరీత్యా వృషభ రాశిలో కుజుడు గురువు కలవటం అనేది మనకి జూలై పన్నెండవ తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఆరో తారీఖు వరకు కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు గురువుతో కంజంక్షన్ కావటం అనేది ఉండటం వల్ల వివిధ రాసుల వాళ్ళకి వివిధ ఫలితాలు విభిన్నంగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఈ కుజగురుల యొక్క సంయోగాన్ని మనం చూసుకునేటట్టయితే కుజుడు గురువుకు మిత్రుడు, అంటే రెండు కూడా మిత్రగ్రహాలు వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల మనకి కుజుడు యుద్ధకారకుడు, అంటే పోరాట ప్రతిమ కలిగిన గ్రహం, అంటే సైన్యాధ్యక్షుడని మనం చెప్పుకుంటాం. అలానే ఏదైతే కుజుడు ప్రమాదాలకి సంకేతం, అలానే ప్రమాదాలతో పాటు యుద్ధాన్ని చేయటం, కోర్టు సమస్యలు, అలానే భూ సంబంధమైన విషయాలు, అలానే అగ్రికల్చర్ ల్యాండు, ఇళ్ళు, construction, chemical companies, real estate సంబంధించిన కారకుడు అంగారకుడు. అంగారకుడు గోచారరీత్యా సహజంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. ఎవరి రాశి నుంచి అయినా సరే అది గుర్తుపెట్టుకోవాలి. అలానే గురువు గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు, కుటుంబకారకుడు. సంతానాన్ని ఇచ్చేది ఆయనే, ధనాన్ని ఇచ్చేది ఆయనే. ధనం మూలం మిదం జగత్తు. కుటుంబాన్ని ఇచ్చేవాడు కూడా గురువే. భాగ్య లాభాధిపతులు కూడా గురువు కారణభూతుడు అవుతాడు. అంటే గురుబలం ఉండాలి అని అంటారు. వివాహం కావటానికి కూడా గురువు ముఖ్యమైన పాత్రను వహించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గురువు గోచారీత్యా తన రాశి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే గురువు మంచివాడని మనకు గోచారం చెప్తుంది ఇక్కడ. అంటే మూల సూత్రాలు అనేవి చాలా ముఖ్యమైనవి నిజం చెప్పాలంటే, అందరూ కూడా తెలుసుకోవాలంటే. మరి కుజుడు గురువు శుక్రరాశిలో వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల ఏ రాశుల వాళ్ళకి నలభై ఐదు రోజుల పాటు బాగుంటుంది అనేది మనం తెలుసుకోవాలి. దాన్ని బట్టి మనకి ఫలితాలు అనేవి గోచారరీత్యా ఫలితాలు కొన్ని మారిపోతూ ఉంటాయి. Mithuna rasi వాళ్ళకి వ్యయస్థానంలో కుజగురువుల యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం పెరుగుతున్నా ఖర్చులు అనేవి కొంత తగ్గించుకోవటం చాలా మంచిది. అంటే అవసరం లేని వస్తువన్నీ కూడా కొనటం కాదు ఇక్కడ. అంటే ఎంతవరకు అవసరం ఉంటుందో ఆ వస్తువును మనం బేరీజు వేసుకొని కొనుక్కో కొనుగోలు చేయటం అనేది చాలా మంచిది. ఉద్యోగంలో కొంత వివాదాలతో కూడుకున్నవి ఉంటాయి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాలి.
అలానే ఆధ్యాత్మిక జ్ఞానం బాగా పెరగటం, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు చేసే అవకాశం బాగా ఎక్కువ ఉండటం, అలానే కొన్ని శుభాలు జరిగే అవకాశాలనే ఉన్నాయి. అంటే ఆర్థిక ప్రయోజనాలు లాభిస్తున్నా ఖర్చుల యొక్క శాతం మోతాదుకు మించి పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందులో శుభ కార్యక్రమాలకి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే అశుభ కార్యక్రమాలకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అశుభ కార్యక్రమాలంటే వృధా ఖర్చులు అని అర్థం. అంటే వృధా ఖర్చుల్ని వీళ్ళు తగ్గించుకోవాలి. అంటే మితభాషగా ఉండాలి, మితంగా ఉండాలి. ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు బంధువులతో స్నేహితులతో ఆచితూచి అడుగు వేసి మాట్లాడాలి. అంటే మనం ఎంతవరకు తెలివిగా మాట్లాడటం అనేది అవసరం ఇక్కడ. అంటే లౌకిక జ్ఞానం అనేది అవసరం. అలానే లిటిగేషన్స్ ఉంటాయి. అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. అంటే వైఫ్ అండ్ హస్బెండ్లో మధ్యవర్తిత్వం ఉండొచ్చు, పక్కన మన కాలనీ వాళ్ళు ఉండొచ్చు, అన్నదమ్ముల మధ్యలో ఉండొచ్చు, తండ్రి కొడుకుల మధ్యలో ఉండొచ్చు, అక్కా చెల్లెళ్ళ మధ్యలో ఉండొచ్చు. వివాదాల జోలికి వెళ్లకుండా మధ్యవర్తిత్వం చేయకుండా ఏదైతే మధ్యవర్తిత్వం మీరు చేశారో ఆ వివాదం అంతా కూడా మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, కోర్టులకు వెళ్ళటం, వివాదాల్లో ఇరుక్కోవటం, అలా ఆర్థిక పరంగా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాలకు వెళ్ళటం ఎందుకు అంటే అనవసరమైన కాలం కలిసి రాలేదంటే కాలం పాము అయి కాటేస్తుందట మన శాస్త్రం చెప్పినట్టుగా. అందువల్ల కాలం కాలం పామై కాటేస్తుంది కాబట్టి మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు మన హద్దుని గీసుకొని ఉండటం మంచిది. అంటే ఎంతవరకు హద్దులు ఉంటాయి ఆ హద్దుల్లో మనం ఉండటం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ వివాహం కాని స్త్రీ పురుషులకు ఎవరైతే ఉంటారో వాళ్ళ కొంత ఒకటి రెండు సంబంధాలు తప్పిపోయి వివాహ వివాహ వివాదాలు అంటే వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వివాహాల్లో కూడా వివాదాలు జరుగుతుంటాయి ఇక్కడ. అంటే ఒకటి రెండు సంబంధాలు, మూడవ సంబంధం అనేది కలిసి వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వివాహ ప్రయత్నం అనేది సఫలీకృతంగా చేసుకోవచ్చు. ఆరోగ్యపరం అనేది గతం కంటే కూడా ఇప్పుడు కొంత కుదుటపడే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి అయినా ఆరోగ్యాన్ని ఉపేక్షించకూడదు. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కొంత మనం బహుజాగ్రత్తగా ఉండాలి. పెండింగ్ పనులన్నీ కూడా విజయవంతం కావటం, ప్రయాణాల్లో వెళ్ళేటప్పుడు అతివేగం అనేది పనికిరాదు. అతి వేగం వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం వస్తుంది. కాబట్టి Mithuna rasi వాళ్ళు ఎప్పుడూ కూడా జీవితంలో చూడండి, నెగిటివ్ పాజిటివ్ రెండు ఉంటాయి. కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి కొన్ని రోజులు నెగిటివ్ ఉంటుంది, కొన్ని రోజులు పాజిటివ్ ఉంటుంది. ఆ నెగిటివ్ చెప్పామనుకోండి, ఆ నెగిటివ్ని మనం పాజిటివ్ తీసుకుని ముందుకు వెళ్ళాలి. అప్పుడు మనం బాగుపడినట్టు జీవితం. ఎప్పుడూ కూడా పా పాజిటివే కాదు, నెగిటివ్ని కూడా మనం జీర్ణించుకునే శక్తి అనేది రావాలి. అప్పుడు వచ్చినప్పుడు బయాలజికల్ ప్రాసెస్ ప్రకారంగా హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ను తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం మానసికంగా ఒత్తిడి గురి కాకుండా ఆ నెగిటివ్ను పాజిటివ్ చేయటం ఎలా అనేది హండ్రెడ్ పర్సెంట్ చేసిన వాడే వాడే స్థితప్రజ్ఞుడవుతాడు. అతనే పరిపూర్ణమైన కంప్లీట్ మ్యాన్ అవుతాడు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు శ్రద్ధతో వినండి.
ఈ విషయాలను కూడా ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా చెబుతున్నాము. ఎమినెంట్ స్కాలర్స్తో బాగా పరిచయాలు బాగా పెరుగుతాయి వీళ్ళకి. దుస్తులు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, అంటే ఈ నలభై ఐదు రోజుల కాలంతో కూడా ఏ వివాదం లేకుండా సంతృప్తికరమైన జీవితంతో మనశ్శాంతితో ఉండాలి. అకాల భోజనం చేసే అవకాశం ఉంటుంది. సమయానికి భోజనం చేయరు, సమయానికి భోజనం చేయండి. ఆ గ్యాస్ట్రిక్ సంబంధించిన పైత్య సంబంధమైన విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆరోగ్యపరంగా ఉండే విషయాల్ని కొద్దిగా మనం జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్తే అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నేను చెప్పిన పరిహారాలన్నీ కూడా పాటించండి, మీకు మంచి ఫలితాలు జరిగే అవకాశం ఒకటి ఉంది. విద్యార్థులు ఏకాగ్రత కోల్పోకుండా ఉండండి. అలానే స్త్రీలకి కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకూడదంటే ఇంటి పనిని బయట పనిని కొంత తగ్గించుకొని ఆరోగ్యానికి నలభై ఐదు రోజుల పాటు ప్రయారిటీ ఇచ్చి భగవంతుడి యొక్క ఆరాధన, లలితా సహస్రనామ పారాయణ చేయటం కూడా చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఏమి చేయాలంటే కొన్ని పరిహారాలు చేసుకోవటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు అంటే ఇంకా వృద్ధి చెందాలన్నా, మనకు బాగున్నా ఇంకా బాగుండాలి అని అంటే మనం వృద్ధి చెందాలంటే అంగారకుడి యొక్క స్తోత్ర పారాయణం చేసుకోవటం ఒకటి. అంగారకుడి యొక్క స్తోత్ర పారాయణంతో పాటు ముఖ్యంగా వీడు చేయాల్సింది అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, తత్పురుషాయుద్ధే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, రెండు జంట సర్పాలను దానం చేయటం, రాహుకాలంలో దీపం పెట్టడం, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. దీంతో పాటు దత్తాత్రేయ స్వామి యొక్క పాలనంతో పాటు దత్త కవచాన్ని చదవటం ప్రతిరోజు కూడా, గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క పాలనం చేయటం, దత్త కవచం చదవటం వీలైతే ప్రతిరోజు కూడా చేసుకోవటం తప్పేం లేదు. గురువారం రోజున ఉదయం కానీ ప్రాతకాలం కానీ ప్రదోషకాల సమయంలో కానీ దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిమనే మంత్రాన్ని, మంగళవారం రోజున అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్తో పాటు ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. దాంతోపాటు ఆరోగ్యపరంగా కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, మనకి ధనం కావలసిన వ్యక్తులందరూ కూడా ఓం యక్షాయ కుబేరాయ విశ్రణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం. అలానే వీలైతే కందులు, దానితో పాటు శనగలు దానం చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇంకా వృద్ధి చెందాలంటే మనం కొన్ని రెమెడీస్ అనేవి ప్రత్యేకంగా చేసుకోవటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.